రాష్ట్రం తెచ్చుకున్నదే నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం. ప్రధానంగా కృష్ణానదిలో పారుతున్న నీటిని, గోదావరి నదిలో పారుతున్న నీటిని పెద్ద ఎత్తున తెలంగాణ ప్రాంతానికి వాడుకోవాలన్నటువంటి ఆలోచనతోనే మన ఉద్యమాలు మొదలైనవి. కానీ దురదృష్టం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఈ రెండు నదులపై నుంచి ఈనాటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టుల చేత ఒక్క చుక్క నీరు కూడా మనకు వచ్చే పరిస్థితి లేకుండా చేశారు. కృష్ణానది పైన అయితే పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని సంగమేశ్వర్ దగ్గర ప్రాజెక్ట్ కట్టుకుంటా ఉంటే తన్ని లేపటం కోసం ప్రయత్నం చేశాం తెలంగాణ ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రిని, మంత్రుల్ని. అయ్యా వాళ్ళు పైన శ్రీశైలం పైన కడతా ఉన్నారు, డీప్ కట్లో కడతా ఉన్నారు, అది కూడా దాదాపు 11 టీఎంసీలు పర్ డే వెళ్ళిపోతాయి. ఒకవేళ అయిపోతే ఆ ప్రాజెక్టులు పూర్తయితే శ్రీశైలం నిండదు. శ్రీశైలం మీద ఆధారపడి మనం కట్టుకున్నటువంటి ప్రాజెక్టులు, లిఫ్ట్ చేసే ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. గత ప్రభుత్వాలు మొదలుపెట్టి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, నెట్టెంపాడు కానీ, కోయిల్ సాగర్ కానీ, భీమా కానీ అవన్నీ నష్టపోతాయి. దాని తర్వాత నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ ద్వారా నల్లగొండ జిల్లా, ఖమ్మం జిల్లాకి వచ్చేటువంటి నీళ్లు కూడా ఆగిపోతాయి, అది ఎండిపోతుంది అసలు. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. మీరు లెగవండి మొర్రో అని మేము కాంగ్రెస్ వాళ్ళు అరిసి గీసి పెట్టినా కానీ లెగవనటువంటి ప్రభుత్వం సంవత్సరం తర్వాత గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు, కృష్ణా బోర్డు వాళ్ళు మేమందరం చేసిన ప్రయత్నానికి వాళ్ళు అడ్డుపడి ఆదేశాలు ఇస్తే ఇప్పుడు లేచి మాట్లాడుతూ ఉన్నారు, మేమేదో రక్షిస్తున్నాం, ప్రతిపక్షాలు మాట్లాడట్లేదు. వాళ్ళు ప్రతిపక్షాలే కదా అరిసి గీ పెట్టింది. అరిసి గీ పెట్టి మిమ్మల్ని తన్నటానికి, తొక్కి లేపటానికి ప్రయత్నం చేస్తే కూడా లేకలేదు. అంటే మీకు సోయి లేక కాదు, మీకు నీటి ప్రయోజనాలు తెలంగాణ ప్రయోజనాల కంటే మీకు ఆర్థిక ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు చాలా ముఖ్యం కాబట్టి తెలంగాణను కూడా పణంగా పెట్టారు.
నేను అడుగుతా ఉన్నాను సూటిగా ఈ ముఖ్యమంత్రిని. నిన్న అంటున్నాడు, ఏదో పోతిరెడ్డిపాడు మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే కదా, మీ మంత్రులే ప్రోత్సహించారు కదా. మా మంత్రులు ప్రోత్సహిస్తే పోతిరెడ్డిపాడుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులే ఉద్యమం చేసింది. అసలు దాన్ని ఆపాలి ఆపాలని ఆపాలని ఉద్యమం చేయడమే కాదు, చివరికి అసలు మాకు ప్రత్యేక రాష్ట్రం వస్తే తప్ప వేరే సమస్య పరిష్కారం కాదని చెప్పి మా శాసనసభ్యులే ఆ రోజు 42 మంది సోనియా గాంధీ గారికి రాసిచ్చి తెలంగాణ రాష్ట్రం కావాలని అడిగింది కూడా మా శాసనసభ్యులే. నువ్వు ఇంకా అప్పుడు పుట్టలేదు కూడా. ఆ తర్వాత మా ప్రభుత్వం మంత్రులే రాజీనామా చేశారు. మా ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రులతో పాటు శాసనసభ్యులు కూడా సోనియా గాంధీ గారికి చెప్పి మాకు తెలంగాణ రాష్ట్రం వస్తే తప్ప మాకు న్యాయం జరగదని చెప్పి పోరాటం చేసి తీసుకొచ్చారు. మేము తెచ్చింది ఇది, నువ్వేం తెచ్చావు? అసలు నేను అడుగుతా ఉన్నాను నిన్ను, ఈ పోతిరెడ్డిపాడు పాపం అసలు కేసీఆర్దే. 85-86లో తెలుగుదేశం రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు గారు పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు మొదలుపెట్టినప్పుడు ఈ కేసీఆర్, కె చంద్రశేఖరరావు గారు అందులో మంత్రిగా ఉన్నాడు. బహుశా కరువు మంత్రి అనుకుంటా, ఆయనే మంత్రిగా ఉన్నాడు. అసలు దానికి నాంది ఆజ్యం అంతా పోసింది, మొదలుపెట్టింది నీ నాయకత్వంలో, నువ్వు ఉన్నప్పుడే. ఇది అది కూడా దాదాపు 406 కిలోమీటర్లు పర్ డే 1 TMC లెక్క 15 TMC నీళ్లు తీసుకొని పోయేటట్టు చెన్నై నగరాన్ని మంచినీళ్ళ పేరు మీద 406 కిలోమీటర్లు రాయలసీమలో ఓపెన్ కెనాల్ మీద చేసపోయే పోతిరెడ్డిపాడు మొదలుపెట్టిందే మీరు. అదే డ్రింకింగ్ వాటర్ కోసం అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేస్తే వాళ్ళెవరు ఇవన్నీ రిజర్వాయర్లు పెట్టి తోసుకోవటం, దాని పేరు మీద అసలు అడ్డగోలుగా నీళ్లు దోపిడీ జరిగేది కాదు. ఓపెన్ కెనాల్ పెట్టడం వల్లే ఎక్కడ పడితే అక్కడ రిజర్వాయర్లు కట్టుకొని అవన్నీ చేశారు. దానికి ఆ టైంలో మంత్రిగా ఉన్నది చంద్రశేఖరరావు గారే. మరి నువ్వు అప్పుడేం చేసినావు? నువ్వు అప్పుడేం రిజైన్ చేయలే? సో పాపం నీది. న్యాయం చేసి రాష్ట్రం ఇచ్చి కాపాడటం కోసం ప్రయత్నం చేస్తే, నేను ఇంకో విషయం కూడా చెప్తున్నాను. 7 సంవత్సరాలు అవుతుంది మీరు వచ్చి కృష్ణానది పైన మీరు మొదలుపెట్టిన ప్రాజెక్టులు పాలమూరు రంగారెడ్డి, డిండి ప్రాజెక్టులు, ఇవి ఈ రెండే, మీరు మొదలుపెట్టిన ఏం లేవు. ఈ రెండు ప్రాజెక్టుల ద్వారా ఇప్పటికీ పెద్ద కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఒక్క ఎకరానికైనా నీళ్లు ఇచ్చారా మీరు ఇప్పటివరకైనా? ఒక్క ఎకరానికంటే ఒక్క ఎకరానికైనా ఇచ్చారా మీరు? ఏకపోగా గత ప్రభుత్వాలు మొదలుపెట్టి కృష్ణానది పైన నీళ్లు ఇస్తున్నటువంటి ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. ఉదాహరణ నేను లెక్క చెప్తాను, చూసుకోండి. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ 3.4 లక్షల ఎకరాలు. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ 3.4 లక్షల ఎకరాలు. ఎస్ఎల్బిసి ఏఎంఆర్ 3.7 లక్షల ఎకరాలు. నెట్టెంపాడు 2 లక్షల ఎకరాలు. మొత్తం 9,10,000 ఎకరాలు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు మొదలుపెట్టి చేసినటువంటి ప్రాజెక్ట్. వీటితో పాటు నాగార్జున సాగర్ కట్టి నాగార్జున సాగర్ ద్వారా లెఫ్ట్ కెనాల్కి ఇచ్చేటువంటి నీళ్లు 6,40,000 ఎకరాలు. మొత్తం 15,50,000 ఎకరాలు నువ్వు రాకముందే ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు నీళ్ళు ఇచ్చేటువంటి ప్రాజెక్టులు. నువ్వు నిద్రపోవటం వల్ల ఈ 15,50,000 ఎకరాలు కూడా ఎండిపోయే ప్రమాదాలు పడ్డాయి. ఇప్పుడు నువ్వు ఈ రాయలసీమ లిఫ్టు, సంగమేశ్వర లిఫ్ట్ను నువ్వు పట్టించుకోకపోవటం వల్ల, అపెక్స్ కమిటీ మీటింగ్ పెట్టి టెండర్స్ పిలవకముందే నేను రమ్మనంటే నువ్వు పోపోపట్టం వల్ల చివరికి 15,50,000 ఎకరాలు ఆల్రెడీ కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా సాగు అవుతున్న ఈ భూములు కూడా ఎండిపోయే ప్రమాదాలు పడ్డాయి. ఇక సరే, నువ్వు మొదలుపెట్టి చెప్పినటువంటి పాలమూరు, రంగారెడ్డి, డిండి ఆ లెక్కేస్తే అవి కూడా 10 లక్షల ఎకరాలు. ఇంకా ఎప్పుడు పూర్తయితే తెలియదు, పూర్తి అయితే వచ్చేది. మరి అవి కూడా కలుపుకుంటే 29 లక్షల ఎకరాలు కృష్ణా నది నీళ్లపై ఆధారపడి ఉన్నటువంటి తెలంగాణ భూములు బీడుబారిపోయేటువంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో వాళ్ళు జీవో ఇష్యూ చేస్తే సంవత్సరం దాకా నిద్రపోయి, మొద్దు నిద్రపోయి ఇవాళ లేచి ఇవాళ ప్రతిపక్షాలు తిడితే లాభం? తప్పంతా మీదే. మీ రాజకీయ ఆర్థిక ప్రయోజనాల కోసం సంవత్సరం వెయిట్ చేసి ఆగి ఇవాళ ఏదో మళ్ళీ ఒక కొత్త డ్రామాకి తెరలేపి ఏదో మళ్ళీ భావోద్రేకాలు రెచ్చగొట్టి దాంట్లో వచ్చే రాజకీయ ప్రయోజనాలు పొందడం కోసం ప్రయత్నం చేస్తారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ రోజే ఆపేవాళ్ళు. ఆ రోజే ఆ జీవో ఇష్యూ చేసినప్పుడే ఆపేవాళ్ళు, అడ్డం పోయేవాళ్ళు. ఈ మాటలన్నీ అప్పుడే మాట్లాడేవాళ్ళు. అప్పుడెందుకు మాట్లాడలేదు? సంవత్సరం దాకా ఎందుకు మాట్లాడలేదని అడుగుతున్నాను నేను. దయచేసి మీరు మీ రాజకీయ ప్రయోజనాల కోసం తెలంగాణ ప్రజల ప్రయోజనాలు తాకట్టు పెట్టవద్దని ముఖ్యమంత్రి గారికి అట్లాగే మంత్రులు కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. Thank you.